కార్మికుల ప్రజల మద్దతుతో స్టీల్ ప్లాంట్ ఉద్యమం సాగుతోందని, ప్రైవేట్ పరం కాబోదని కేంద్రం ప్రకటన చేసేంత వరకు ఊరుకునేది లేదని అఖిలపక్ష కార్మిక సంఘాల నేతలు స్పష్టం చేశారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న దీక్ష శిబిరం ఈ నెల రెండవ తేదీకి నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మహాధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా అర్ధనగ్న ప్రదర్శనతో అఖిలపక్ష కార్మిక సంఘాల నేతలు కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన నిర్వహించారు. మహాధర్నాలో కార్మిక సంఘాల జేఏసీ నాయకులు C H Narasingarao, D Adinarayana, G S J Achyutarao, మంత్రి Rajasekhar, Padala Ramana, R K S V Kumar, Nagabhushanam, Kanakarao, Anil Kumar, Suresh, K M Srinivas, U Ramaswamy, N Ramarao, Neerukonda Ramachandrarao, Aidva Padma తదితరులు ప్రసంగించగా అధిక సంఖ్యలో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
బాంబే కాలనీ, నా పేరు అనురాధ, బాంబే కాలనీలో ఉంటున్నాను. ఇక్కడ మా ఎదురుగా శ్రీకృష్ణ గ్రామర్ స్కూల్ ఉన్నది. ఇక్కడ చిన్న పిల్లని సార్ ఇక్కడ చాలా దారుణంగా చేశారు. అది అస్సలు ఇది పద్ధతి కాదు. ఇది స్కూల్ అనేది స్కూల్ లాగే నడపట్లేదు అస్సలు. ఇది రెండోసారి, ఇది ఫస్ట్ ఇది కామప్ చేశారు. ఇది కూడా చాలా విపరీతంగా చాలా దారుణంగా ఉన్నది. చిన్న పిల్ల, ఐదు సంవత్సరాల పాప, ఆ పాపకు అస్సలు కనీసం హాస్పిటల్లో ఉన్నారు కానీ కనీసం చూడడానికి గట్ట ఆ పిల్లని అస్సలు మరీ దారుణంగా చూస్తున్నారు. ఆ పిల్లని కనీసం చూడడానికి కూడా ఎళ్ళకంతా చేస్తున్నారు. కనీసం వాడికి ఎలాగొక్కలాగా ఉరి శిక్షణ పడాలి. ఆడికైతే మటుకు అస్సలు క్షమించకూడదు. రోడ్డు పాలు రోడ్డు మీద మొత్తం చెయ్యాలి. అస్సలు అయితే ఒప్పుకోం మేమైతే మటుకి. ఇక్కడ ఆడవాళ్ళం అందరం మేము ఒప్పుకోం. మేము చిన్నపిల్లకి మటుకి రక్షణ జరగాలి. ఆ పిల్లకి స్కూల్ మట్టుకి సీల్ చేయాలి. ఇక్కడ టీచర్లకు కూడా అసలు కొంచెం కొంచెమైనా బాధ్యత అనేది లేదు అసలు. ఆ పిల్లకి అలా జరిగిన తర్వాత కూడా స్కూల్ టీచర్ చెప్పినా కూడా కేర్లెస్గా నా సరేలే అనుకునే ఉన్నారు తప్పించి కానీ కనీసం ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వలేదు అసలు. అసలు ఇది న్యాయం కాదు. ఇది స్కూల్ మట్టుకు మూసేయాలి.
నా పేరు చంటి, భీమిలి రజక సంఘం అధ్యక్షుని, అదేవిధంగా మధురవాడ స్థానికుడండి. అదేవిధంగా ఇప్పుడు మాకు ఉన్న మాకున్న కాలనీలో పాప అనేది ఇప్పుడు మా బంధువు, ఆ బంధువు టిడ్కో హౌస్లో ఉంటుంది. మధురవాడ ఏడో వార్డులో ఉన్న టిడ్కో హౌస్లో పాప ఉంటుంది. పాప కూడా నాకు కూతురు కూతురు అవుతుంది వాళ్ళ చిన్నాన్ని. నిన్ను ఈ జరిగే విషయం పాప అనేది చాలా ఇబ్బంది పడుతూ ఇంటికొచ్చి తల్లిదండ్రులది సమస్య అనేది చెప్పింది. సమస్యని మన ఉద్యోగ ఉపాధ్యాయుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. జరిగితే వాళ్ళు ఏమి అవ్వలేదమ్మా, దానికి ఏం ప్రాబ్లం చెప్పడం జరిగింది. అదేవిధంగా తర్వాత కూడా మేము కుటుంబ సభ్యులు అందరం వచ్చి ప్రిన్సిపాల్ని నిలదీస్తే ఈ విషయం తెలియక మేము మేము మా అంతలో మేమే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వారు వచ్చి కేసు నమోదు చేసుకున్నారు. అదేవిధంగా ఈ రన్ అవుతుంది. కానీ ఇప్పుడు వరకు సమస్యను అయితే పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. కానీ ఇప్పుడు వరకు ఈ బాలిక తల్లిదండ్రులకు కానీ ఇది మన మన స్కూల్ యాజమాన్యము తల్లిదండ్రుల కోసం అసలు స్కూల్ తరపున ఏమి ఏం జరిగిందో ఏం జరిగిందో ఏమీ తెలియకుండా పట్టించుకోవట్లేదు. తక్షణమే ఈ ఈ స్కూల్ ఈ కృష్ణా గ్రామర్ స్కూల్ మీద చర్యలు తీసుకోవాలి. మా మెయిన్ డిమాండ్ ఈ పాప ఈ ఈ పాపదొక ఈ సమస్య పరిష్కరించే వరకు స్కూల్ అనేది తీయకూడదు. తీసిన యెడల రేపు నుంచి మేము ఇక్కడ గేటు ముందే ఒక వేలాది మందితో స్కూల్ తాలూకా తల్లిదండ్రులు పేరెంట్స్తో పాటు మాకున్న ఇక్కడ బంధు బంధుమిత్రులు అందరితో పాటు వచ్చి ఇక్కడ డిమాండ్ చేయడం, ధర్నా చేయడం జరుగుతుంది. కావున తక్షణమే ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, ఇప్పుడు మంచి కూటమి అంటున్నారు మంచి ప్రభుత్వం. కావున ఆ ప్రభుత్వం తరపున ఇక్కడ ఉన్న స్థానిక లీడర్లు ఈ స్కూల్ యొక్క సమస్యను పరిష్కరించి ఆ స్కూల్లో ఏం జరుగుతుందో, ప్రిన్సిపాల్ అనేది ఏం జరుగుతుందో, ఉపాధ్యాయులు ఏ విధంగా ఉన్నారో దానితో ముందుగా ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటి, మా మధురవాడ చుట్టుపక్కల ఉన్న చాలామంది ప్రైవేట్ స్కూల్ ఉన్నారు. ప్రైవేట్ సిబ్బందికి కావాల్సిన టీచర్స్ని వీళ్ళు క్వాలిఫికేషన్ చూస్తున్నారో తెలియట్లేదు, వాళ్ళ ప్రవర్తన అనేది అనుగుణం చేస్తున్నారో తెలియట్లేదు. ఎవరు తక్కువకు వస్తే వాళ్ళు పెట్టించుకొని వాళ్ళు ఆ పెట్టుకోవడం చీటీలు వాళ్ళ అనుభవాల్ని పిల్లల మీద రుద్దుతున్నారు. కావున దయచేసి ఈ సమస్యని ఫుల్ పేజీగా జరగాలి. ఒక విధంగా ఏవైనా తేడాపాడాలు జరుగుతాయి, ఈ స్కూల్ మాత్రం చాలా పెద్ద గొడవలు జరుగుతాయి. కావున స్కూల్ తక్షణమే నిలిపివేయాలి. అదేవిధంగా ఈ సమస్య పరిష్కరించిన తర్వాతే మన స్కూల్ రీఓపెనింగ్ అనేది జరపాలని మా మనవి.
నా పేరు రామలక్ష్మి. నేను ఇక్కడ బాంబే కాలనీలో ఉంటున్నాను. శ్రీకృష్ణ గ్రామ స్కూల్ మా ఇంటి పక్కనే ఉంటుంది. ఇక్కడ చిన్న పిల్ల ఈరోజు మొన్న నైట్ జరిగిన విషయం స్కూల్లో నుంచి బయటకు రాకుండానే నోరు మూస్తారు స్కూల్ వాళ్ళే. స్కూల్ పేరు శ్రీకృష్ణ గ్రామ స్కూల్. ఆ స్కూల్లో టీచర్లు అందరూ కూడా నోరు మూసుకొని ఆ విషయం బయటికి రాకుండా నొక్కేద్దామని చెప్పేసి ఉంటున్నారు ఒక్కొక్కరు కూడాను. ఈ పిల్లకే జరిగింది, రేపొద్దున వేరే పిల్లకి జరిగితే వేరే పిల్లకి జరిగితే ఏం చేస్తారు వాళ్ళు? స్కూల్ స్కూల్లోనే చంపేసి నోరు మూసి బయటకు రాకుండా విషయం చేస్తే ఎలాగవుతుంది? స్కూల్ వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకుంటారా? మేమైనా సరే స్కూల్ ఇప్పుడు మాత్రం మాకు ఉరి శిక్ష కావాలి వాళ్ళకి. స్కూల్ పేరు శ్రీకృష్ణ స్కూల్ యాజమాన్యం కూడాను వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. స్కూల్లో కూడా ఏ భద్రత లేదు వాళ్ళకి, పిల్లలకి కూడాను ఏ భద్రత లేదు. స్కూల్లో ఐదు సంవత్సరాలు పాప, చిన్న పిల్ల, చిన్న పిల్ల ఏం తెలుసా చిన్న పిల్లకి? నోరు తెరిచి అమ్మ నేను ఇలా తింటున్నాను ఇలా ఉంటున్నాను అని చెప్పేసి ఎలా చెప్తుంది నోరు తెరిచి? అలాంటిది మాకు చెప్పుకుంది ఆ పాప. చిన్న పిల్ల ఐదు సంవత్సరాలు బాలి చిన్న బాలిక మీద లైంగిక దాడి చేస్తారా? పీటీ సారు మళ్ళా స్కూల్లోని పీటీ సార్ అంట. పీటీ సార్ ఎలా ఉండాలి? పది మంది పిల్లల్ని ధైర్యం చెప్పి ఎలా ఉండాలి? అలాంటిది పీటీ సారే ఇలా చేస్తే ఎలా అవుతుంది? రామచంద్ర పీటీ సార్ పేరు. శ్రీకృష్ణ గ్రామ స్కూల్. ఈ స్కూల్లోని పిల్లలు చదువుకుంటున్నారా లేకపోతే దేనికైనా వెళ్తున్నారా? బాగుపడతారని చెప్పేసి పిల్లల్ని స్కూల్లో చదివిస్తున్నాం మేము, బాగుపడతారు పెద్దయ్యి మాకు చేస్తారని చెప్పేసి. అలాంటిది ఈ స్కూల్లో ఏం చేస్తున్నారు? పిల్లలకి చదివిస్తున్నారా లేకపోతే వాళ్ళ ఏమంటారు పట్టించుకోవట్లేదు కనీసం కూడాను. పాపకి ఎలా ఉందని చెప్పి హాస్పిటల్ కూడా వెళ్ళలేదు, వెళ్ళి కూడా చూడలేదు, పలకరించలేదు. స్కూల్ ప్రిన్సిపల్ సారు మేడమ్స్ అందరూ కూడా వాడి వైపే ఉన్నారు. ఇక్కడ పాపమే ఏమో మన స్కూల్లోనే జరిగింది కదా, మన పిల్ల ఎలా ఉంది ఏంటా అని చెప్పేసి ఏం చేయకుండా చేసుకోకుండా స్కూల్ని తెరిచి స్కూల్ని రన్నిస్తున్నారు మొత్తం అన్ని కూడాను. స్కూల్ రన్ చేస్తున్నారు. ఎలా రన్ చేస్తారు? పాపకు అలా ఉంటే మాకు ఒక్క రోజు లేట్ అయినా ఫీజు గురించి ఒక్క రోజు లేట్ అయినా కూడాను ఫోన్లు చేసి ఫీజు ఇవ్వలేదు ఫీజు ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు. మళ్ళాను ఎలా జరగాలి, ఏం చెయ్యాలి అసలు? మాకైతే ఉరిశిక్ష, స్కూల్ సీల్ చేయాలి.
వాడిని స్కూల్ ముందే ఉరిశిక్ష తీయాలి.
ఇక్కడ స్కూల్ ఉండకూడదు.
వాడిని స్కూల్ ముందే ఉరిశిక్ష తీయాలి.
స్కూల్ ముందే పది మంది లక్ష మంది చూస్తకుండా తగలెట్టేయాలి వాటిని.
ఆయన ఉరి తీయాలని చెప్పండి. స్కూల్ ముందు ఆయన ఉరి.
సార్ మీ పేరు చెప్పండి.
చెప్పాను చెప్పాను అండి.
పేరు
నా పేరు రాజమండ్రి నారాయణ అండి. స్టేట్ మాజీ రజక కార్పొరేషన్ చైర్మన్గా చేశానండి గత గవ తెలుగుదేశం గవర్నమెంట్లో. ఈరోజు ఈ ఉదయాన్నే నాకు ఇక్కడ పేపర్లో సమాచారం చూసి వెంటనే మా వాళ్ళు ఫోన్ చేస్తే, ఏమండి మేమందరం కూడా ఇక్కడ ఉన్నామండి, ప్రిన్సిపల్ గారిని వెళ్ళి అడుగుదాము. నిన్న సాయంత్రం పోలీస్ స్టేషన్లో మరి ఈ స్కూల్లో పీటీ మాస్టర్ అనేవాడు మన చిన్న అమ్మాయి మీద ఘోరంగా ప్రవర్తించారు. అబ్బాయిని అతను కూడా అరెస్ట్ చేశారు. అమ్మాయిని కూడా మరి కేజీహెచ్కి పంపించాలన్న పోలీసు వాళ్ళు చెప్పారని చెప్పనాక మేము ఇక్కడికి వచ్చి ప్రిన్సిపాల్ గారిని అడుగుదామని వచ్చామండి. ఈలోగా మా సామాజిక వర్గం ప్రజలందరూ కూడా ఈ స్కూల్లో పిల్లలు ఎవరైతే పెట్టారో వాళ్ళ పేరెంట్స్ కూడా చాలామంది వచ్చారు. ఈవేళ ఇక్కడ ఈ స్కూల్ యాజమాన్యం పరిస్థితి ఎలాగుందంటే, ఏదో అమ్మాయికి జరిగింది కదా మనకేంట్లే, మన స్కూల్ నడుస్తుందా లేదా, ఆ పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారా, ఇదే ద్వారంలో ఉన్నారు తప్ప ఒక చిన్న అమ్మాయి ఐదు సంవత్సరాల అమ్మాయికి అన్యాయం జరిగింది, మరి వీళ్ళ ఆవేదన తల్లిదండ్రులు ఆవేదనతో ఉంటారు. అందుకే రెండు రోజులు కా స్కూల్ మూసి ఈ అమ్మాయికి ఆరోగ్యం ఎలాగుంది ఆ పేరెంట్స్ పిలిచి మాట్లాడదామని కానీ ఆ తాలూకా పేరెంట్స్ తాలూకా పెద్దలను పిలిచి ఏదో చెబుదామని కానీ ఎటువంటి ఆలోచన లేదండి వీళ్ళకి. అంటే ఇటువంటి గతంలో కూడా జరిగిందని ఆల్రెడీ ఇప్పుడే నాకు వచ్చినాక తెలిసింది. మరి ఇటువంటి టీచర్లు పెట్టుకొని ఈ స్కూల్ రన్ చేస్తే రానున్న రోజుల్లో ఎవరు కూడా ఈ స్కూల్లో పిల్లల్ని చదివించడానికి ముందుకు రారండి. ఇలా పేరెంట్స్ ఏంటంటే ఇటువంటి ప్రైవేట్ స్కూల్లో డబ్బులు పెట్టి ఎందుకు చదివిస్తారంటే మా పిల్లలు బాగా చదువుతారని చెప్పడం తప్ప, శ్రీకృష్ణ స్కూల్ స్కూల్ అట, గ్రామర్ స్కూల్ అట, వాంబే కాలనీలో ఉంది ఇది. ఇవాళ మా వాళ్ళందరూ వచ్చే వాళ్ళకి ఇబ్బంది పడిపోతున్నారండి. మరి నిన్న అమ్మాయికి జరిగినప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంతమంది ఇబ్బంది పడి ఉంటారండి ఇటువంటి జరిగినప్పుడు. కాబట్టి మా వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఈ కాలేజీ స్కూల్ని ఈ కార్ ఇది సమస్య ఇష్యూ పరిష్కారం అయ్యే వరకు క్లోజ్ చేయాలని మా డిమాండు. మరి ఈ పత్రికా ముఖంగా డిఓ గారు కూడా క్లియర్గా అడుగుతున్నాం, ఈ స్కూల్కి పర్మిషన్ కానీ లైసెన్స్ కానీ అసలు స్కూల్లో టీచింగ్ చేసిన వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఆ వాళ్ళ టీచింగ్ చెప్పే అర్హత ఉందా లేదా అని కూడా ఎంక్వైరీ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక పీటీ మాస్టరు ఒక టీచర్ అనే పొజిషన్లో ఉండేటప్పుడు ఇటువంటి పని చేయరండి. వాడిని చూత ఫోటో చూస్తానే చాలా భయంకరంగా ఉన్నారండి వాడు. అటువంటి వాడు ఏదో అమ్మాయిని ఇబ్బంది పెట్టారంటే మనం ఊహించుకుంటేనే కళ్ళంటే నీళ్ళు వస్తాయండి. నా నేను కూడా ఆడపిల్ల తల్లి తండ్రిని కదండి. మరి ఇంత దుర్మార్గపు చిన్న చిన్న కులాల వాళ్ళని ఇది చేస్తున్నారా వీళ్ళు? మేము చిన్న సామాజిక వర్గానికి చెందిన కులం కానీ ఈ టీచర్లు మాస్టర్లు ఇటువంటి దౌర్జన్యం చేస్తున్నారు అని చాలా ఫీలింగ్ ఉందండి. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఇది మీడియాలో ఉదయాన్నే వెళ్ళిపోయి రాష్ట్రం అంతా అడుగుతుందండి. ఇవాళ మాకు నాకు రెండు విధాలుగా ఇబ్బంది ఉందండి. ఒకటి ఈ కులానికి నాయకుడిగా ఇబ్బంది ఉంది, ఒకటి తెలుగుదేశంలో మా నారా లోకేష్ గారు ఏదైతే మంత్రివర్గం ఉన్నారో ఆ స్కూల్కి సంబంధించిన వ్యవహారం అవడం వల్ల మా పార్టీ పరంగా కూడా నాకు చాలా ఇబ్బంది ఉందండి. మరి ఇవాళ మీడియా వాళ్ళు కూడా ఇదంతా కూడా రేపు కలెక్టర్ని కూడా కలుస్తాం. ఈ స్కూల్ని వెంటనే ఆఫ్ చేయాలి, లే అవసరమైతే క్లోజ్ చేయాలి. వెంటనే దర్యాప్తు పూర్తి అయినాక దీని మీద ఏమన్నా అన్ని క్లారిటీ ఉంటేనే ఇవ్వాలి. కానీ ఎవరైతే తప్పు చేస్తారో వాడికి మాత్రం శిక్ష అనేది పడాలండి, తప్పకుండా శిక్ష పడాలి. ఒక ఐదు సంవత్సరాల అమ్మాయి నన్ను బాత్రూంలో తీసుకెళ్లారు, ఇతనే ఇలాగ చేశారు అని చెప్పిందంటే ఎంత మన సమాజంలో ఎక్కడుంది, మన సమాజం ఎక్కడుంది? మానవతా దృక్పథం కూడా లేకపోతే ఎలాగండి? ఇంకా పేరెంట్స్ ఎవరైనా ప్రైవేట్ స్కూల్లో చదివించే ఆలోచన చేస్తారా? పిల్లల్ని చదివించమని మనం చెప్తాం, ప్రతి పిల్లల్ని చదివించాలి చదివించాలి, మంచి భవిష్యత్తు ఉంటుంది అంటారు. అంటే ఇదా భవిష్యత్తు? స్కూల్ పంపితే మా భవిష్యత్తు ఇదా అని పిల్లలు అడిగితే మా పరిస్థితి ఏంటండి? కాబట్టి మీరు కూడా అండి, మీడియా వాళ్ళు కూడా, మేము మీడియా ద్వారా అండి, పోలీస్ వారు కూడా ఎక్కడ కూడా దయచేసి ఇలా మంచి ప్రభుత్వంలో మీరు ఎటువంటి తప్పుడు సంకేతాలకి తావు ఇవ్వకుండా మీరు కూడా జెన్యున్గా యాజమాన్యం ఏంటంటే ఇటువంటి అప్పుడు యాజమాన్యం కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు, వాళ్ళ స్కూల్కి చెడ్డ పేరు రాకూడదని, లేదా ఆర్థికంగా అన్ని విధాలుగా మీ మీద మంత్రులతోనో లేదా శాసనసభ్యులతోనో ఒత్తిడి చేసి ఈ గొడవ తప్పి పక్కతో పట్టించాలని ఆలోచన చేస్తారు. దయచేసి పోలీసు వారు కూడా ఈ మీడియా ద్వారా నేను అడిగేది ఏంటంటే మీరు వాస్తవాల్ని ముందు పెట్టండి, వాడికి శిక్ష పడేటట్లు ఈ స్కూల్ని కూడా మూతపడేటట్లు చూస్తారని నా ఈ పేరెంట్స్ తరఫున నేను ఒక డిమాండ్ చేస్తున్నాను.